ప్రయాణాల్లో పల్లీలు తింటుంటాం. ఇవి రుచిగాను ఉంటాయి, ఆరోగ్యాన్ని ఇస్తాయి. శీతాకాలంలో వేయించిన వేరుశనగల్ని సాయంత్రం వేళల్లో స్నాక్స్ మాదిరి తింటుంటే ఆ మజానే వేరు. అందుకే వీటిని వింటర్ బాదం అని కూడా పిలుస్తారు. వేరుశనగ పప్పుల్లో కాల్షియం, ఐరన్, కాపర్, ఫొలేట్, భాస్వరం, manganese, magnesium, B one, B three, B six, E విటమిన్లు పుష్కలంగా ఉన్నాయి. అంతేకాకుండా వీటిల్లో ఆరోగ్యానికి మేలు చేసే ప్రోటీన్లు, పీచు పదార్థాలతో పాటు calcium, iron, potassium, zinc, copper, manganese, selenium మొదలైన ఖనిజాలు కూడా ఉన్నాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ని, రక్తంలో చక్కెర స్థాయిని తగ్గిస్తాయి, గుండె జబ్బుల్ని నిరోధిస్తాయి, జీర్ణ ప్రక్రియను మెరుగుపరుస్తాయి. వీటిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు, ఫ్యాటీ యాసిడ్స్ చర్మాన్ని సంరక్షిస్తాయి. పల్లీల్లోని poly mono unsaturated fats, vitamin B త్రీలు మెదడును ఆరోగ్యంగా ఉంచుతాయి, జ్ఞాపక శక్తిని పెంచుతాయి. వయసు రీత్యా వచ్చే అల్జిమర్స్ లాంటి సమస్యలను కూడా తగ్గిస్తాయని పరిశోధనలో తేలింది. మూడ్స్ని క్రమబద్ధం చేసి యాంటీ డిప్రెసెంట్గా పనిచేసే ఎమినో యాసిడ్స్ పల్లీలు అందిస్తాయి. నిజానికి పల్లీలు వేడి స్వభావం కలిగి ఉంటాయి. శీతాకాలంలో వీటిని తింటే శరీరం వెచ్చగా ఉంటుంది. కానీ రోజుకు ఒకటిన్నర ఔన్స్ అంటే నలభై రెండు గ్రాములు మాత్రమే పల్లీలు తినాలి. అతిగా తింటే అనర్థాలు తప్పవంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఇందులోని విటమిన్ ఇ చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. పల్లీల్లో విటమిన్ ఇ కాకుండా ప్రోటీన్, బి కాంప్లెక్స్ విటమిన్లు కూడా ఉంటాయి. అందువల్ల వీటి వినియోగం జ్ఞాపక శక్తికి మేలు చేస్తుంది. ఒమేగా త్రీ చర్మాన్ని మృదువుగా చేయడంలో సహాయపడుతుంది. కండరాలకు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది.